ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 13/4/2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, 21 జన్మల కొరకు బాబా మీ హృదయాన్ని రంజింపచేస్తారు. మనోరంజనము కొరకు మీరు ఎటువంటి మేళాలలోనికి వెళ్ళవలసిన పనియే ఉండదు. మీరు శ్రీమతముపై నడుస్తూ రాజధానిని స్థాపన చేయటములో సహయోగి పిల్లలు. మిమ్మల్ని ఎప్పుడూ మృత్యువు కబళించదు. సత్యయుగ రాజధానిలో ఎప్పుడూ అకాల మృత్యువు ఉండదు. సహాయకులైన పిల్లలకు బాబా ద్వారా అత్యంత ఉన్నతమైన కానుక లభిస్తుంది. దీనితో మీరు 21 తరాల వరకు అమరులుగా అయిపోతారు. కొత్త రాజధాని స్థాపనలో ఎవరెవరు ఎంతగా కష్టపడతారో వారికి అంతగా తండ్రి నుండి స్వర్గ బహుమతి అనే కానుక లభిస్తుంది. ఈ రోజుల్లో శాంతి కొరకు సలహా ఇచ్చేవారికి కూడా ప్రైజ్ లభిస్తుంది. పిల్లలైన మీకు కూడా లభిస్తుంది. మీరు తండ్రి శ్రీమతముపై మీ రాజధానిని స్థాపన చేస్తున్నారు. దానికి 21 జన్మలు 21 తరాల కొరకు గ్యారెంటీ ఉంది. అక్కడ బాల్యము లేక యవ్వనములో మృత్యువు కబళించదు. ఎక్కడైతే మీరు 5000 సంవత్సరముల క్రితము సేవ చేశారో మరలా ఇప్పుడు అక్కడికే వచ్చారు. సద్గురువు కూడా ఉన్నతోన్నతముగా మీకు లభించారు. వారి స్మృతి చిహ్నము కూడా తయారు చేయబడి ఉంది. ఈ దిల్వాడా మందిరము మీ జడమైన స్మృతి చిహ్నము. మీరు చైతన్యముగా మళ్ళీ అక్కడికే వచ్చి కూర్చున్నారు. ఇదంతా ఆత్మీక కార్య వ్యవహారము. ఇది కల్పపూర్వము కూడా నడిచింది. దీని పూర్తి స్మృతి చిహ్నము ఇక్కడ దిల్వాడా మందిరములో ఉంది. ఇది నెంబర్ 1 స్మృతి చిహ్నము. మీరిప్పుడు విశ్వాధిపతులుగా అయ్యే పురుషార్థమును చేస్తున్నారు. మీతో ఎవ్వరూ సరిపోల్చుకోలేరు. ఇది ఆత్మీక స్కూలు. చదివించేవారు సర్వోన్నతుడైన శివబాబా.
బాబా ఎంతో ప్రేమగా మిమ్మల్ని చదివిస్తారు. తాను ఈశ్వరుడు, అందరికీ శాంతిని ఇచ్చేవారు. వారి నుండి అందరికీ సుఖమే లభిస్తుంది. శివబాబా ఒక్క గీతా జ్ఞానాన్ని వినిపించి పతితులను పావనముగా తయారు చేస్తారు. ఈ సమయములో బాబా మీకు అన్ని మంత్రాల అర్థాన్ని వివరించారు. ఓం అనగా అహం ఆత్మ, ఇది నా శరీరము. అజ్ఞాన కాలములో మిమ్మల్ని మీరు దేహముగా భావించారు. దినదినము భక్తి మార్గము మిమ్మల్ని కిందకి దిగజార్చుతూ వచ్చింది. తమో ప్రధానంగా అవుతూ వచ్చారు. ప్రతి వస్తువు మొదట సతోప్రధానంగా ఉంటుంది. భక్తి కూడా మొదట సతోప్రధానంగా ఉండేది. అప్పుడు ఒక్క సత్యమైన శివబాబానే స్మృతి చేసేవారు. పిల్లలైన మీరు సృష్టి ఆది మధ్యాంతాలను తండ్రి ద్వారా తెలుసుకున్నారు. సత్యయుగములో భక్తి నామరూపాలు లేవు. ఇక్కడ భక్తి యొక్క ఆడంబరము ఎంతగానో ఉంది. ఎన్నో మేళాలు జరుగుతూ ఉంటాయి. మేళాలలో మనుష్యులు అనేక రకాలైన మనోరంజనను పొందుతారు. బాబా వచ్చి మీ హృదయాలను 21 జన్మల కొరకు రంజింపజేస్తారు. తద్వారా మీరు ఎల్లప్పుడూ ఆనందముగా ఉంటారు. మీకు ఎప్పుడూ మేళాలు మొదలైన వాటికి వెళ్ళాలి అనే ఆలోచనయే రాదు. పతిత పావనుడు ఒక్క నిరాకారుడైన శివబాబాయే. స్థూలమైన గంగా స్నానాల ద్వారా ఎవ్వరూ పావనముగా కాలేరు. పతిత పావనుడైన శివబాబా వచ్చినప్పుడే ఈ దారిని తెలియచేస్తారు. అప్పుడే అందరూ పావనులుగా అవుతారు. ఆత్మ ఇంద్రియాల ద్వారా పతిత పావన తండ్రి, మీరు వచ్చి మమ్మల్ని పావనముగా తయారు చేయండి అని పిలుస్తుంది. నేడు అందరూ పతితులుగా ఉన్నారు. కామచితిపై తగులబడుతూ ఉన్నారు. ఈ ఆటయే ఈ విధంగా తయారు చేయబడి ఉంది. మళ్ళీ చివరిలో తండ్రి వచ్చి అందరినీ పావనముగా తయారు చేస్తారు. మీరు ఈ విషయాలన్నింటినీ సంగమయుగములో అర్థము చేసుకుంటున్నారు. సత్యయుగములో ఒకే ధర్మము ఉంటుంది. మిగిలిన వారంతా ఇల్లైన పరంధామానికి వెళ్ళిపోతారు. ముఖవంశావళి బ్రాహ్మణులైన మీరే ఈ సత్యమైన జ్ఞానాన్ని అర్థము చేసుకుంటారు. మిగతా వారందరూ శూద్రులు.
మీ పురుషార్థము అనుసారముగా సత్యయుగ పదవి నిర్ధారణ అవుతుంది. ఎవరైనా పొరపాటు చేస్తే వీరు తక్కువగా చదువుకున్నారు అని అర్థమవుతుంది. కావున ఎల్లప్పుడూ మీ రిజిస్టర్ను బాగా ఉంచుకోండి. ఇది స్మృతి యాత్ర. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చేయాలి. మీరు శివబాబా ద్వారా చదువుకొని రిఫ్రెష్ అయ్యేందుకే మధుబనంకి వస్తారు. మీ మీ స్వస్థానాలలో అనేక వ్యాపార వ్యవహారాలు ఉంటాయి. మీరు అక్కడ శాంతిగా వినలేరు కూడా. ఎవ్వరూ చూడకుండా త్వరగా ఇంటికి వెళ్ళాలి అనే సంకల్పము కూడా నడుస్తుంది. కానీ మీరు ఈ మధువనములో నిశ్చింతగా తండ్రితో మిలనము చేస్తున్నారు. ఇక్కడ మీరు హాస్టల్లో ఉన్నట్లుగా ఉంటారు. ఇది మీ ఈశ్వరీయ పరివారము. శాంతిధామములో అందరూ సోదరులే ఉంటారు. సంగమయుగములో మీరు సోదరీ సోదరులుగా ఉంటారు. ఎందుకంటే ఇక్కడ మీరు పాత్రను అభినయించాలి. సత్యయుగంలో కూడా మీరే పరస్పరము సోదరీ సోదరులుగా ఉండేవారు. అది అద్వైత రాజధాని. అక్కడ ఎటువంటి గొడవలు ఉండవు. వరదానము సదా సర్వప్రాప్తులతో నిండుగా ఉండే హర్షితముఖ హర్షిత చిత్త భవ. స్లోగన్: పాస్విత్ ఆనరులుగా అవ్వాలంటే ప్రతి ఖజానా యొక్క జమా ఖాతా నిండుగా ఉండాలి. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.